వచ్చే ఎన్నికల్లో కొత్తపేటలో ఏ పార్టీ నెగ్గుద్ది అనుకుంటున్నారు మీరు?
ఏముందండి, రెండు సార్లు జగ్గిరెడ్డి గారు నెగ్గాడు.
ఏ,
ఈసారి ఇంకోసారి మార్పు కోసం ప్రజలు కోరుకుంటున్నారు, కోరుకుంటున్నారేమో అని నేను కోరుకుంటున్నాను.
ఉమ్, అనుకుంటున్నారు.
ముందు ప్రజలు అలా ఉన్నాను.
ఉమ్, ఎందుకు?
ఎందుకండి రోడ్లు అయ్యి వ్యవస్థను చూసి
ఉమ్, ఏం చేయలేదంటారా?
మా ఊరికి ఏం చేయలేదు ప్రస్తుతం.
ఉమ్, ఏదో అందరికీ పథకాలు ఇస్తున్నాం, ఇంటింటికి పథకాలు అంటున్నారు.
ఇంటి పథకాలు మామూలు అండి, ఇంటి పథకాలు వాళ్ళు ఇచ్చేటట్టు మొత్తం అన్ని మామూలుగా ఫార్మాలిటీగా అందరితో పడి పెన్షన్ వచ్చేస్తుంది, బియ్యం వచ్చేస్తాయి, అన్నీ మామూలు అయ్యి.
ఉమ్, ఇది వరకు గవర్నమెంట్లో ఏం అవ్వలేదు, మేము ఇస్తున్నాం అని చెప్తున్నారు.
ఇదివరకు గవర్నమెంట్ ఇచ్చింది పెన్షన్.
ఉమ్,
పెన్షన్ అనేది ఎవరు ఇచ్చారు?
ఉమ్, ఉమ్,
అందరూ ఇచ్చారు పెన్షన్. అసలు పెన్షన్ పెట్టింది తెలుగుదేశం పార్టీ.
ఉమ్. డెవలప్మెంట్ ఎలా ఉందండి మీ ఊళ్ళో?
డెవలప్ మా ఊరేం చేయలేదు అంటున్నాం కదా.
ఉమ్, రోడ్లు కానీ?
మా ఊరు విషయంలో రోడ్లే కనవాయి అన్నీ మామూలే. ఇంకా రైతు పోడు
ఉమ్, ఉమ్.
ఇవాళ గెల్ల కింద అది ఎమ్మెల్యే గారు చేయలేడు, ఎంపీ గారు చేయలేరు. ఇంకా అయ్యి
ఉమ్, పక్కనే ఇసుక ఎంత ఇసుక ఉంది మరి, మీరేమో ఇసుక ఆ?
మేము కొనుక్కున్నాం కదా ఇసుక, దీన్ని కూడా ఇసుక కొనుక్కున్నాం మేము.
ఆ,
పక్కనే పక్కనే ఇసుకుండి అడిగాం ఎమ్మెల్యే గారిని, అడిగాం ఎమ్మెల్యే గారికి వెళ్ళాం అని రాసుకోమన్నారు.
ఉమ్, ఉమ్,
ఫోన్ చేసి ఫోన్ నెంబర్లు ఎక్కించుకున్నారు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా దానికి ఏం కా ఇదేం లేదు. మాకు దొరికిన కూడా కొనుక్కున్నాం అంతే. ఇంకా
ఉమ్. మరి పక్కనే కదా ఇసుక, మీకు మీకు దానికి మధ్యలో
పక్కనైతేనే తీసుకు ఒక్క పెడతా అంటున్నారు, దాంట్లో పట్టుకొస్తుంటేనే మా ఇసుకనే.
ఏంటి మీ ఇసుకనే? ఉమ్. ఇంకా మీకు ఏ సమస్యలు ఉన్నాయి కొత్తపేట నియోజకవర్గం?
సమస్య రోడ్లు ఫస్ట్ ఫస్ట్
ఉమ్,
రోడ్లు అనేది ఫస్ట్ ఇసుక ఇసుక రోడ్లు ఉంటే నీరు లైట్లు అన్నీ బాగానే ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏ పంచాయతీ పంచాయతీ కలిగి నిజంగా లేకపోయినా ఈ బ్యానర్ ఆడినా కొడతారు వాళ్ళు వెళ్ళి.
ఉమ్,
ఇప్పుడు పేషెంట్ ఊళ్ళోకి ఏమంటే ఏదో చూడరా బాబు అంటాడు.
ఉమ్, ఉమ్,
ఇదివరకంటే సత్యానందం గారు తమ్ముడు గురించి కొంత ఓడిపోయారని బ్యాట్ ఉంది అందరికీ. అది ఇద్దరు కలిసారు కదా, ఇప్పుడు వచ్చేస్తాడని
ఉమ్, ఉమ్. అనుకుంటున్నారా మీరు అనుకుంటున్నారా?
అందరూ అనుకుంటున్నారు. అనుకుంటున్నాను దాన్ని బట్టి మీకు చెప్పాను నేను.
ఉమ్. కొత్తపేట ఎన్నికలు ఎవరు నెగ్గుతారు అనుకుంటున్నారా?
జగ్గిరెడ్డి గారు నెగ్గుతారు.
ఏమండి అంత ఘంటాపథంగా ఎలా చెప్తారు?
వాళ్ళ కుటుంబం ఫస్ట్ నుంచి రాజకీయంగా మొత్తం అందరికీ అందుబాటులో ఉంటారు. పిల్లగానికి గమ్మున వస్తారు, దేనికన్నా ముందర ఉంటారు.
ఇంకా
ఇంకా అన్నిటికీ కార్యక్రమం ఏం చేసినా ప్రతిదానికి ముందర ఉంటారు. కుర్రోడు వెళ్ళినా వెళ్ళినా సమాధానం అందరికీ బాగా సమాధానం చెప్తే బాగా అందుబాటులో ఉంటారు.
అంటే దాన్ని బట్టే ఓటు పడదు కదా యాక్చువల్గా, వేరే కార్యక్రమాలు కూడా ఉంటాయి కదా ఎలాగా?
ఉంటా ఉంటా దేనికైనా ముందర ఉంటారు వాళ్ళు. వెళ్ళినా ఏది చేసినా ఇంటికి వెళ్ళినా సమాధానంగా ఉంటారు. గమ్మున ఏమన్నా ఫోన్ చేసి దానికి రిప్లై రిప్లై ఇస్తారు. బాగుంది, అన్నిటికీ చేస్తారు సామాన్.
అంటే మీరు జగ్గిరెడ్డి గారిని చూసి ఓటేస్తారా, జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఓటేస్తారా?
జగ్గిరెడ్డి గారిని చూసి వేస్తాం. జగ్గిరెడ్డి గారిని చూసే వాళ్ళు అంతే.
ఏంటి జగ్గిరెడ్డి గారి స్పెషల్ ఏంటి?
ఇంకా వాళ్ళు వాళ్ళకి మాకు ఉన్నదానికి అలాగా ఇక్కడ తాలూకులో అందరూ జగన్ తాలూకు ఉన్నట్లతో మాకు పని ఉంటుంది. ఇల్లు దగ్గరికి వెళ్తాం, ఏదో వచ్చినా ఇల్లు చేస్తారు మనకి. అందుబాటులో ఇల్లు కూడా ఉంటాం ఎప్పుడు.
అది ఈసారి ఎన్నికలు ఎవరు గెలుస్తారు అయితే?
జగ్గిరెడ్డి గారే
మెజార్టీ ఎంత వస్తుంది అనుకుంటున్నారు?
మెజార్టీ కూడా ఉంది, నెగ్గుతూ నెగ్గుతారు.